నిజామాబాద్ రూరల్లోని మనం రాంపూర్ గ్రామంలోని శ్రీ లింగేశ్వర భవానీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ప్రశాంత్ అనే స్వామిని మనం ఆ, మాటల్లో తెలుసుకుందాం. అంటే ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు దుర్గమాత దగ్గర అనే కార్యక్రమాల గురించి మనం ఆ, తెలుసుకుందాం. చెప్పండి ప్రశాంత్ స్వామి.
స్వాములందరూ జై భవాని స్వామి.
జై భవాని.
మాది నిజామాబాద్ డిస్టిక్, డిచ్పల్లి మండల్, రాంపూర్ గ్రామం. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ దుర్గామాతని ప్రతి సమ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది.
ఉమ్.
దానిలో భాగంగానే డైలీ కుంకుమార్చన కానీ, యజ్ఞ హోమాలు అనేవి మన అన్నదాన కార్యక్రమం రోజు జరపడం జరుగుతుంది. ఇంకా వచ్చేసి
శోభాయాత్ర అయినా ఇక్కడ నిర్వహిస్తారా?
శోభయాత్ర చివరి రోజు నిమజ్జనం ఇక్కడనే రాంపూర్లోనే నిమజ్జనం చేయడం జరుగుతుంది.
That's all. Nizamabad రూరల్లోని రాంపూర్ గ్రామంలోని శ్రీ లింగేశ్వర భవానీ శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా ఆ, నడిపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మనం NEWS NTNS లైవ్ ఛానల్ ద్వారా దుర్గా భవానీ మాత ఆ, స్వామి దీక్ష మాల స్వాములతోని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ రాంపూర్ గ్రామంలో చాలా అట్టహాసంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రస్తుతం ఆ, మనం సుధాకర్ స్వామి దగ్గర ఉన్నాం. సుధాకర్ స్వామి, చెప్పండి.
జై భవాని స్వాములందరికీ.
జై భవానీ. ఉమ్.
ఇక్కడ దాదాపుగా మా రాంపూర్ విలేజ్లో ఒక ఇరవై సంవత్సరాల నుంచి మాత నిలుపుకోవడం జరుగుతుంది. అక్కడ ఊరు మధ్యలో సంటల్రా అయితే ఊరు పెద్దది కాబట్టి విలేజ్ మా ఇక్కడి గల్లీ మాత సాములు గినాక మాకు దూరం అవుతుంది. ఏదైనా ప్రోగ్రాంకు అటెండ్ కాలేకపోతున్నాం. ఆడికి ఆరతులు పట్టుకొని పోవాలంటే లేట్ అవుతుంది. మనక్కన్నీ ఒకటి పెట్టచ్చు కదా అంటే మేము పోయిన సంవత్సరం నుంచి ఇప్పుడు రెండోసారి పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ అందరూ మంచిగా సహకరిస్తారు. మా గల్లీ వైజుగా కానీ ఇక్కడ యువకులు కానీ
విలేజ్ వాళ్ళ కానీ
యువత.
అందరి సహకారంతో మేము ఘనంగా చే చేసుకుంటున్నాం.
ఉమ్.
పోయినసారి కూడా మంచిగా జరుపుకున్నాం. ఈసారి కూడా అదేవిధంగా యువకులు ముందుకు వస్తారు ఉత్సాహంతో. ఇప్పుడే ఈరోజే కుంకుమార్చన జరిగింది. మళ్ళీ రేపు ఇంకా ఉన్నది ఇంకా వేరే ప్రోగ్రాము, రోజుకొక ప్రోగ్రాం ద్వారా. మళ్ళీ ఇప్పుడు సోమవారం రోజు యజ్ఞం కాల్చి ఇక్కడ అన్నసత్రం జరగబోతున్నది.
ఉమ్.
చాలా మంచిగా జరుపుకుంటున్నాం. మా పెద్ద మనుషులు కానీ మా గల్లీ యువకులు కానీ అందరూ సహకరిస్తుర్రు.
ఉమ్.
కలిసిమెలిసిగా మేము మంచిగా జరుపుకుంటున్నాం.
ఇప్పుడు ఆ, శోభాయాత్ర కానీ నిమజ్జన కార్యక్రమం ఎక్కడ చేస్తారు మీరు?
శోభాయాత్ర ఇక్కడనే ఊరంతా శోభాయాత్ర చేస్తాము.
మా ఊళ్ళోనే
ఊరంతా తిరిగి మళ్ళీ ఇక్కడనే మాకు
ఉమ్. ఉమ్.
చెర్ల.
చింతలకుంట చెరువు అని పెద్ద చెరువు ఉంది.
ఓకే.
పోయినసారి కూడా అక్కడనే వేసినాము.
ఉమ్.
మా గ్రామ పెద్దలు కూడా మా గల్లీ పెద్దలు కూడా అక్కడనే జరుపుకున్నాం. మన ఊళ్ళోనే బాగుంటుందని చెప్పడంతో ఈసారి కూడా అక్కడనే జరుపుకుంటాము.
అక్కడ నిమజ్జన కార్యక్రమం చేస్తారు.
అక్కడనే నిమగ్న కార్యక్రమం జరుపుకుంటాము.
స్టాప్ చేసుకో ఈ.